ఆ అడవిలో కాలు పెట్టే సందు లేనంతగా అల్లుకుపోయి ఉన్నాయి వృక్షాలు, లతలు. దానికి తోడు పురుగులు ఈల వేసుకుంటూ చేసే ధ్వని, అత్యంత కర్ణ కఠోరంగా అరిచే వివిధ రకాల జంతువులు, క్రూరమృగాలు. సామాన్యుడి గుండె జలదరించేటట్లున్నదా వనము. మహర్షిని కుతూహలంతో అడిగాడు రాముడు, ఏమిటిది ఈ విధంగా ఎందుకున్నది అని. రామా, పూర్వము ఇది రెండు దేశముల సముదాయము. అవి ఒకటి మలదము, రెండు కరూసము. ఈ రెండు దేశాల ప్రజలు సుఖశాంతులతో ధనధాన్య సమృద్ధితో హాయిగా జీవనం సాగించేవారు. మహర్షి, ఈ దేశాల పేర్లు వింతగా ఉన్నవేమిటి? మలదము, కరూసమా, ఆ పేర్లెట్టా వచ్చినవి అని రాముడు ప్రశ్నించాడు. రామా, పూర్వము వృత్రాసుర వధ అయిన పిదప ఇంద్రుడికి బ్రహ్మహత్యాపాతకము చుట్టుకున్నది. అతనిని తీవ్రమైన ఆకలి బాధించింది. శరీరమంతా మలినమై అసహ్యకరంగా మారిపోయాడు. అప్పుడు సకల ముని సంఘాలు, దేవతలు ఆయన శరీర మలాన్ని కడిగివేసి మలాన్ని తొలగించారు. అదేవిధంగా ఆకలిని, కారుసాన్ని కూడా తొలగించారు. అతని మలాన్ని, ఆకలిని స్వీకరించిన భూమి కావున మలాదము, కరూసము అని పేర్లు ఈ ప్రాంతానికి వచ్చినవి. దేవేంద్రుడు సంతోషంతో ఈ ప్రాంత ప్రజలు సుఖంగా ఉండేటట్లు వరమిచ్చాడు. కొంతకాలానికి ఒక యక్షిణి స్వేచ్ఛా రూపధారిణి, 1000 ఏనుగుల బలమున్నది తాటక నామధేయురాలు ఈ ప్రాంతంలో జనులను పీడిస్తూ వారిని భయభ్రాంతులను చేస్తూ స్వేచ్ఛగా సంచరిస్తున్నది. దాని భర్త సుందుడు, కొడుకు మారీచుడు. కొడుకు కూడా తల్లి వలెనే మహాబలవంతుడు. వాడి బారిన పడి బాధపడనివాడు లేడు. తల్లి కొడుకుల కంటే ఉన్న భయం చేత ఆ ప్రాంతంలో అడుగుమోపే సాహసం ఎవ్వరూ చేయటం లేదు. మనమున్న ప్రదేశం నుండి 1.5 ఆమడల దూరంలో దాని నివాస స్థానం. రామా, అలాంటి ఘోర తాటకను నీవు వధించాలి అని విశ్వామిత్రుడు పలికాడు. రాముడప్పుడు వినయంగా, మహర్షి, యక్షకులకు ఇంతటి బలము లేదని విన్నాను. ఈవిడకి ఇంత బలమెక్కడిది అని ప్రశ్నించాడు. నీవన్నది నిజమే రామా. ఇది సుకేతుడు అనే గొప్ప యక్షునకు బ్రహ్మ వరప్రసాదం వల్ల జన్మించింది. 1000 ఏనుగుల బలం పొందింది. దీని భర్త సుందుడు అగస్త్య మహర్షి చేసిన అపచారం వల్ల ఆయన శాపానికి గురి అయి మరణించాడు. అందుకు ఆగ్రహించి తల్లి కొడుకులు ఇరువురూ ఆయనను భక్షించబోగా ఇరువురిని రాక్షసులు కమ్మని శపించాడు.
అప్పటి నుండి అది ఈ ప్రదేశాన్ని నాశనం చేస్తూ వస్తున్నది. ఈ ప్రదేశం ఒకప్పుడు అగస్త్యుడు నివసించిన ప్రాంతం. రామా, నీవు తప్ప ముల్లోకాలలో దానిని వధింప సమర్థుడు లేడు.